కొన్ని రోజులుగా సీఎం, డిప్యూటీ సీఎం అంటూ నారా లోకేష్, పవన్ కళ్యాణ్ టార్గెట్గా సోషల్ మీడియా ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే కూటమిలో విభేదాలు సృష్టిస్తున్నారంటూ దీని కారణంగా రెండు పార్టీల కార్యకర్తల మధ్య గొడవలు కూడా గట్టిగా జరుగుతున్నాయని తెలుసుకున్న టీడీపీ, జనసేన నాయకులు రంగంలోకి దిగారు. కూటమి కార్యకర్తలు సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని, వారి మాయలో పడొద్దని పిలుపునిచ్చారు. దీంతో ఈ వివాదం సద్దుమణిగింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ స్పందిస్తూ జన సైనికులకు, వీర మహిళలకు, నాయకులకు కీలక సందేశమిచ్చారు. కూటమి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. అనవసరమైన వివాదాలు, విభేదాల జోలికి వెళ్లొద్దన్నారు. తప్పుడు ప్రచారాలపై, కూటమి అంతర్గత విషయాలపై స్పందించొద్దన్నారు. వ్యక్తిగత అభిప్రాయాలు బహిరంగంగా చెప్పొద్దని సూచించారు. పదవుల కోసం తాను రాజకీయాలు చేయలేదని, భవిష్యత్తులోనూ చేయనని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అలాగే ఒక లేఖను కూడా ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి మూడు పార్టీల శ్రేణులు అత్యంత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎంతో బాధ్యతగా ఐదు కోట్ల ప్రజల ఆశలను నెరవేర్చాలనే లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణ ఆంధ్ర సాధించి వికసిత్ భారత్ సాధనలో రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదిగే దిశగా కలిసికట్టుగా పనిచేస్తున్న సందర్భంలో మార్చి పద్నాలుగున జరగనున్న జనసేన ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్తు లక్ష్యాల గురించి సమగ్రంగా చర్చించుకుందామని తెలియజేస్తున్నట్లు ఆ లేఖలో పేర్కొన్నారు. అయినా సమస్య మొదలైన రోజున ఇలాంటి విషయాలను పవన్ కళ్యాణ్, చంద్రబాబు జతగా కలిసి చెప్పాలి. అలా కాదని చాలా ప్రమాదం జరిగిపోయిన తర్వాత, కార్యకర్తల మధ్య పెద్ద అగాధం ఏర్పడిపోయిన తర్వాత నెమ్మదిగా బయటకొచ్చి ఒక లేఖ రాసి, ఒక ట్వీట్ పెట్టి కొట్టుకోవద్దు, కలిసి నడవండి, తిట్టుకోవద్దు, తీయగా మాట్లాడుకోండి అంటే దీని అర్థం ఏమిటి? అంటే ఇప్పుడే నిద్ర నుంచి మేలుకున్నారని అర్థం చేసుకోవాలా? వినోదం చూస్తూ కూర్చొని ఇప్పుడు పుండుకు ఆయింట్మెంట్ రాస్తూ తీపి కబుర్లు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు కార్యకర్తలు, సామాన్య ప్రజలు. తెరచాటుగా సీఎం, డిప్యూటీ సీఎం అంటూ గొడవలు పెట్టింది చేతికి మట్టంటకుండా పెట్టించేసి ఇప్పుడేమీ తెలియనట్టే ప్రవర్తించడంపై వారు మండిపోతున్నారు.